హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. ఈరోజు వీడియోలో మటన్ బిర్యానీని చాలా జ్యూసీ జ్యూసీగా, అలాగే మటన్ ముక్క కూడా చాలా మెత్తగా ఉడికేలాగా చిన్న చిన్న టిప్స్తోని మటన్ బిర్యానీ చేసి చూపించబోతున్నానండి. చాలా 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 టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి బిగినర్స్ అయినా సరే ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా తేలిగ్గా చేసేసేయచ్చు. మరి ఈ మటన్ బిర్యానీ ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ఇక్కడ నేను కేజీ మటన్ తీసుకున్నానండి. ఇలాగ మీడియం సైజ్ ముక్కలుగా మనం కట్ చేసుకోవాలి, అప్పుడు చాలా బాగుంటుంది, మరీ పెద్దగా అవసరం లేదు. అలాగే శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు, అలాగే ఇక్కడ నేను కల్లుప్పు వేసానండి. మీరు కావాలంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. 2 స్పూన్ల సాల్ట్, అలాగే 3 స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. తర్వాత ఇందులో ధనియాల పొడి 2 స్పూన్లు వేసుకోవాలి. జీలకర్ర పొడి 1 స్పూన్ వేసుకొని గరం మసాలా 1 స్పూన్, అలాగే కొంచెం మటన్ మసాలా కూడా వేసానండి. 1 స్పూన్ వేసిన తర్వాత కమ్మని పెరుగుని బాగా ఇలాగా కొంచెం బ్లెండ్ చేసి ఇలా వేసుకోవాలి. వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అల్లం, వెల్లుల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇదంతా మెత్తగా పేస్ట్ చేసిన తర్వాత ముందుగా మనం తీసుకున్న ఈ మటన్లో వేసేసేయాలి. ఈ పేస్ట్ అంతా కూడా వేసేసి కొంచెం ఇదంతా కూడా బాగా ముక్కలకి పట్టించాలండి. ఒక 2-3 నిమిషాలైనా సరే బాగా కోట్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఇందులోనే కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా వేసుకొని అలాగే ఇదంతా కూడా ఒకసారి కలుపుకొని ఇలా మ్యారినేట్ చేసేటప్పుడే బిర్యానీ మసాలాలు కూడా వేసుకుంటే ఈ ముక్కకంతా మసాలా పట్టి చాలా బాగుంటుందండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా దాల్చిన చెక్క, లవంగాలు, అనాస పువ్వు, అలాగే జాజికాయని కొంచెం ఇలాగ తురిమి వేసుకోవాలండి. మటన్లో జాజికాయ వేయడం వల్ల మటన్ చక్కగా త్వరగా ఉడికిపోతుందండి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం నిమ్మరసం యాడ్ చేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇదంతా కూడా గంట నుంచి 2 గంటల పాటు ఫ్రిడ్జ్లో అయినా పెట్టచ్చు, లేదంటే బయట అయినా కూడా ఇలా మ్యారినేట్ చేసుకోండి. ఓవర్ నైట్ అయినా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు పక్కన పెట్టుకున్నాక. అలాగే బాస్మతి రైస్ని కూడా దీనితో పాటు నానబెట్టుకోవాలండి. ఇక్కడ నేను కేజీ మటన్కి 3/4 కేజీ వరకు రైస్ తీసుకున్నాను. మీరు కావాలంటే కేజీ అయినా కూడా వేసుకోవచ్చండి. ఇలాగ శుభ్రంగా ఒకసారి వాష్ చేసుకొని ఇందులోనే నీళ్లు పోసి నానబెట్టుకోవాలండి. మటన్ని నేను ఇక్కడ గంట పాటు నానబెట్టుకున్నానండి. అందుకే మటన్తో పాటు బాస్మతి రైస్ని కూడా ఒక గంట నానబెట్టుకోవాలి. అలా కాకుండా మటన్ 2 గంటల పాటు నానబెట్టుకుంటే గంట తర్వాత బాస్మతి రైస్ని నానబెట్టుకోండి. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఆయిల్ వేసుకొని మనం ఎప్పుడైతే కూర చేసుకుంటామో ప్యాన్లో, అదే ప్యాన్లోనే ఆయిల్ వేసి ఈ ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఆనియన్స్ని ఇలాగ స్లైసెస్లా కట్ చేసి ఈ కలర్ వచ్చిన తర్వాత మొత్తం ఈ ఫ్రైడ్ ఆనియన్స్ని తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోనే ఇంకా ఆయిల్ కూడా వేయాల్సిన పని లేదండి. ఇప్పుడు ఒక 2 ఉల్లిపాయలను ఇలా కట్ చేసుకొని 3 పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. ఇదంతా కూడా బాగా సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత బిర్యానీ ఆకు, షాజీరా వేసుకోవాలండి. ఇందాక మటన్లో ఇవి వేయలేదు కాబట్టి నేను ఇక్కడ వేశాను. ఇదంతా కూడా కొంచెం వేగిన తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ మటన్ని కూడా వేసేసుకోవాలండి. ఈ మసాలా కూడా పూర్తిగా వేసేసుకోండి ఏదైనా ఉంటే.
వేసుకున్న తర్వాత ఇలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఇందులోంచి వాటర్ అంతా సపరేట్ అయ్యే వరకు మగ్గించుకోవాలండి. మనం ముందుగా వేయించుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా కొంచెం వేసి ఇలా మూత పెట్టండి. చూసారా, వాటర్ అంతా కూడా ఒక 5 నిమిషాలకి ఇలాగా పైకి తేలింది. ఇప్పుడు ఇందులో 1 లీటర్ వరకు వాటర్ పోసుకోవాలండి. పోసి ఈ మటన్ని ఇలా ఉడికించుకోవాలి. మీరు ఇదే ప్రాసెస్లో కుక్కర్లో అయినా చేసుకోవచ్చండి. ఈ మటన్ ఉడికేలోపు మనం అన్నాన్ని కూడా ఉడికించుకోవాలండి. దీనికోసం ఇక్కడ నేను ఒక కప్పు బియ్యానికి 3 కప్పుల వరకు నీళ్లు తీసుకుంటే సరిపోతుందండి. మీకు కరెక్ట్గా కొలత తెలియాలని నేను ఇలా చెప్తున్నాను. ఇలా వాటర్లోని ఇక్కడ చూపించిన ఈ మసాలాలన్నీ కూడా వేసుకోవాలండి. 3 పచ్చిమిరపకాయలు, లవంగాలు, షాజీరా, అలాగే బిర్యానీ ఆకు, అనాస పువ్వు, మిరియాలు ఇవన్నీ కూడా వేసుకొని కొంచెం నెయ్యి, నూనె కూడా వేసుకొని ఇదంతా బాగా ఒక 10 నిమిషాల పాటు ఉప్పు వేసి మరగనివ్వాలండి. ఈ మసాలా అన్నీ కూడా ఈ వాటర్కి బాగా పట్టించాలన్నమాట. ఇలా లాస్ట్లో ఇలాచి, కొంచెం పుదీనా, కొత్తిమీర వేసుకొని ఈ నీళ్ళన్నీ కూడా బాగా మరగనివ్వండి. ఈ నీళ్లు మరిగే వరకు ఈ మటన్ని ఉడికిపోయిందో లేదో చెక్ చేసుకోండి. చూసారా, ఇలాగా కొంచెం వాటర్గా ఉన్నప్పుడే స్టవ్ ఆపేసుకోవాలండి. అలాగే మటన్ కూడా చక్కగా ఒక 80 to 90% cook అయిపోతుంది. మిగతా అంతా కూడా మనం దమ్కి వేస్తాం కదా, అప్పుడు చక్కగా ఉడికిపోతుందండి. ఇప్పుడు ఈ మరిగే నీళ్ళల్లో మనం నానబెట్టుకున్న ఈ బాస్మతి రైస్ని కూడా ఇలాగ స్ట్రెయిన్ చేసి బియ్యం మాత్రమే వేసుకోవాలి. ఇదంతా కూడా హై ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలండి. అలా కాకుండా మీరు లో ఫ్లేమ్లో ఉడికిస్తే గనక అన్నం ముద్దయిపోతుందండి. చూసారా, ఇలాగ విరిస్తే గనక మెతుకు కొంచెం పలుకు తగలాలి. ఇప్పుడు ఇదంతా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మందంగా ఉండే పెద్ద ప్యాన్ తీసుకోండి. మీరు డైరెక్ట్గా ఇందులోనే కూడా కూర కుక్ చేసుకోవచ్చండి. నేనైతే విడిగా ఇలా కుక్ చేశాను. ఇప్పుడు కొంచెం నెయ్యి, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని మనం ఉడికించుకున్న ఈ మటన్ కూడా కొంచెం వాటర్తో ఉంటుందండి, అదంతా కూడా వేసేసుకొని ఇప్పుడు ఈ ఉడికిన బియ్యాన్ని 80% ఉడికింది కదా, ఈ బియ్యాన్ని ఇలాగ లేయర్ లేయర్గా మొత్తం వేసేసుకోవాలండి. వేసేసుకొని బాగా చుట్టూ కూడా అంచుల్లో అంతా కూడా వేసేసుకొని ఈ మటన్ కూర అంతా కూడా కవర్ అయిపోవాలి. అలా వేసేసుకోవాలి. ఈ మసాలాలతో పాటు వేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో కొంచెం బిర్యానీ మసాలా, అలాగే కొంచెం గరం మసాలా యాడ్ చేశాను. వేసిన తర్వాత కొంచెం పుదీనా కూడా వేసుకోవాలండి. వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఇందులోనే కొంచెం కుంకుమ పువ్వుని నేను యాడ్ చేస్తున్నానండి. కొంచెం కలర్కి కుంకుమ పువ్వు వాటర్ అనమాట. మీరు లేదంటే కూడా ఫుడ్ కలర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ముందుగా మనం ఎసరు ఉడికించుకున్నాం కదా, అందులోంచి కొంచెం వాటర్ వేసుకొని ఇలా మూత పెట్టి ఏదైనా వెయిట్ పెట్టి హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఉడికించుకోండి. తర్వాత లో ఫ్లేమ్లో ఒక 10 నుంచి 15 నిమిషాలు ఇలా మగ్గించుకున్నారంటే బిర్యానీ రెడీ అయిపోతుందండి. స్టవ్ ఆపేసాక కూడా ఒక 15 నిమిషాలు అలాగే వదిలేసిన తర్వాత సర్వ్ చేసుకోండి. అంతేనండి, వేడి వేడిగా జ్యూసీ జ్యూసీగా అలాగే సాఫ్ట్గా ఉండే మటన్ బిర్యానీ రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు ఎప్పుడూ చేసేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. అసలు గ్రేవీతో కూడా పని ఉండదండి, అలాగే తినేస్తారు. తప్పకుండా ఈసారి ట్రై చేసినప్పుడు మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.